69 మంది ప్రధాన కార్యదర్శులు, 27 మంది ఉపాధ్యక్షులు. జంబో పీసీసీ 96 మంది నేతలకు పదవులు. ఓ ఎంపీ, పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు కూడా అవకాశం. 70% పదవులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకే ఇచ్చినామని చెప్పి మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నాడు. ఇంకా పెండింగ్ లోనే వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టులు కూడా ఉన్నాయట. జంబో పీసీసీ ప్రకటించారు నిన్న రాత్రి. జంబో పీసీసీ దాదాపుగా 100 మంది దాకా అవకాశం కల్పించారు. అంటే జనరల్ సెక్రటరీలు, ఆ తర్వాత ప్రధాన కార్యదర్శులు ఉంటారు కదా, వీళ్ళందరినీ పీసీసీకి సంబంధించిన, పార్టీకి సంబంధించినటువంటి పదవులు ఏవైతే ఉన్నాయో ఓ 3 మంది మంత్రులను ఇప్పటికే ఫైనల్ ఖరారు చేసి కొంత స్పీడప్ లో ఉన్నటువంటి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పీసీసీ కార్యవర్గాన్ని కూడా ప్రకటించేటటువంటి ప్రయత్నం చేసింది. ఓసారి ఆ లిస్ట్ చూద్దాం. ఆ లిస్ట్ ఎవరెవరికి అవకాశం ఇచ్చిండ్రు, ఏంది కథ అనేది ఒకసారి చూద్దాం. ఇక చూస్తే తాజాగా 27 మంది నేతలకు పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా, 69 మందికి పీసీసీ ప్రధాన కార్యదర్శులుగా అవకాశం కల్పించింది. దాదాపుగా 6 నెలలుగా పెండింగ్ లో ఉన్నటువంటి పీసీసీ ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శుల పదవులను కేటాయిస్తూ కాంగ్రెస్ అధిష్టానం సోమవారం జాబితాను విడుదల చేసింది. ఏఐసిసిసి జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆదేశాల మేరకు కాంగ్రెస్ జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ దీన్ని రిలీజ్ చేశారు. ఈ లిస్ట్ లో ఒక ఎంపీ ఉన్నాడు, ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. తర్వాత ఇన్ని రోజులు మరి 6 నెలలు అయిపోతుంది కదా, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారిని పెట్టిండ్రు. ఆయన ఒక్కడే సింగిల్గా ఉన్నాడు తప్ప కింద టీం లేదని చెప్పారు. ఆ టీంని కేటాయించేటటువంటి ప్రయత్నం, దీనికోసం కూడా దాదాపుగా వందల సంఖ్యలో ప్రయత్నాలు జరిగినాయి. ముమ్మరంగా ఎవరికి వారు ఆశావాహులంతా కూడా వారితోటి వీరితోటి రికమెండేషన్లు చేయించుకోవడం, ఎవరి ఇన్ఫ్లుయెన్స్ ని వాళ్ళు వాడుకున్న తర్వాత నేపథ్యంలో ఓ లిస్ట్ ఫైనల్ చేసింది. చూడండి, ఇక ఇదే list. All India Congress Committee, KC Venugopal MP, general secretary party, AICC general secretary. నిన్న జూన్ 9th evening release చేసినటువంటి letter. Honourable Congress President has approved the proposal for the appointment of vice presidents and general secretaries of the Telangana Pradesh Congress Committee as enclosed with immediate effect అని చెప్పి ఇచ్చినారు. ఇక చూడండి, వచ్చింది లిస్టు. వైస్ ప్రెసిడెంట్స్ అన్నమాట వీళ్ళంతా. Shri T Kumar Rao, Shri K Raghaveer Reddy MP, Nayini Rajender Reddy MLA, Chikkudu Vamsikrishna MLA, Shri Balmoor Venkat MLC, Shri Basavaraju Saraiah MLC, Hanumandla Jhansi Reddy, Bandi Ramesh, Kondru Pushpaleela, Kota Neelima. Kota Neelima విన్నాం కదా పేరు, మొన్న నాకు ఇయ్యట్లేదని చెప్పేసి పంచాయతీ పెట్టుకుంది కదా, పంచాయతీ పెట్టింది కదా గాంధీ భవన్ దగ్గర. సో ఆమె పేరును కూడా ఇక్కడ వైస్ ప్రెసిడెంట్స్ కింద ఇచ్చినారు, కోట నీలిమ. తర్వాత కైలసే కుమార్, నమిండ్ల శ్రీనివాస్, అతరం సుగుణ, గాలి అనిల్ కుమార్, చిట్యాల సత్యనారాయణ, Lakavath Dhanavanthi, M Venugoud, Komatireddy Vinay Reddy, Koneti Mallaiah, MA Faheem Sangareddy. ఈయన ఫహీం అంటే ఫహీం ఖురేషి అంటారు అనుకుంటా, ఆయన అనుకుంటా ఫహీం ఖురేషి. తర్వాత ఎస్ సురేష్ కుమారి, భవనత్ రామ్మోహన్, ఆఫ్సర్ యూఫస్ జాహి, జె జగదేశ్వరరావు, నవాబ్ ముజాహిద్ అలాం ఖాన్, గుమ్మల మోహన్ రెడ్డి, చిన్నపట్ల సంగేశ్వర్. తర్వాత వీళ్ళంతా జనరల్ సెక్రటరీలు. ఇక్కడ వచ్చేసి వైస్ ప్రెసిడెంట్లు, రాష్ట్ర పార్టీకి ఉపాధ్యక్షులు 27 మెంబర్స్, 27 మందిని సెలెక్ట్ చేస్తే తర్వాత జనరల్ సెక్రటరీస్ ని వీళ్ళందరినీ తీసుకున్నారు. తర్వాత Vedama Bojju MLA, CH Pranikareddy MLA, Matta Ragamayi MLA, CH Rambhupal, Shri Sanjeev Mudiraj, Bojja Sanjay Reddy, Malreddy Ramreddy, Adesi Sadalakshmi, M Baby Swarnakumari, Dasing Tandru, G Sasikala Yadav Reddy, professor Kathi Venkataswamy, Shri Mohammed Abdul Faheem, Santosh Kumar Rudra, Durgam Bhaskar. Durgam Bhaskar అంటే ఆయన యూనివర్సిటీలో ఉంటాడు, యూనివర్సిటీ లీడరు. సో ఆయనకు కూడా ఇచ్చినారు. మహమ్మద్ ఖాజా ఫహకూరుద్దీన్, వి జగదీశ్వర్ గౌడ్, నరేష్ జాదవ్, అల్లం భాస్కర్, గిరిజా షెట్కర్, కొప్పుల ప్రవీణ్ కుమార్, ఏ జంగారెడ్డి, కాస్బా శ్రీనివాసరావు, దుద్దిల్ల శ్రీనివాస్. దుద్దిల్ల శ్రీనివాస్ అంటే దుద్దిల్ల శ్రీధర్ బాబుకి సంబంధించినటువంటి ఆయన. తర్వాత బద్దం ఇంద్రకరణ్ రెడ్డి, చారగాని దయాకర్, పెసారి మహిపాల్ రెడ్డి, గజ్జల కాంతం, ఇడుపుగంటి సుబ్బారావు, చిలకం రాజేశ్వరరావు, ఈర్ల కొమరయ్య, ఏ రవిబాబు, నాగా సీతారాములు, సలీం శ్రీనివాస్ గౌడ్, పృథ్వీ చౌదరి వేముల, అంబటి రాజేశ్వర్, డిడి వెంకట్రాజ్, బొడ్డిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పల్లె శ్రీనివాస్ గౌడ్, మహమ్మద్ షబ్బీర్ అలీ. షబ్బీర్ అలీ ఆల్రెడీ ప్రభుత్వానికి సలహాదారుడిగా ఉన్నాడు, ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వానికి సలహాదారుడిగా ఉన్నాడు. సో ఈయనను కూడా జనరల్ సెక్రటరీగా ఎంచుకున్నారు షబ్బీర్ అలీ. ఈయనకి మరి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తారన్నారు, కానీ దీంట్లో తీసుకున్న తర్వాత కాట్ల రంగారెడ్డి, పి శ్రీనివాస్ రెడ్డి, మధు సత్యనారాయణ గౌడ్, తోపాజీ అనంత్ కిషన్, వి రామారావు గౌడ్, అచ్యుత్ రమేష్ బాబు, పెన్గొండ్ల బాలా మురళీకృష్ణ చిన్న, ఎం రాజీవ్ రెడ్డి, అదం రాజురెడ్డి, అదం రాజు దికపాటి, షహీం అఖా, షకీం ఆఘాట, ఈవి శ్రీనివాసరావు, మిథునం రెడ్డి, ఆమ్గోత్ వెంకటేష్ పవార్, రాయగిరి కల్పనా యాదవ్, రాజేష్ కాశీపాక, రాహమంత్ హుస్సేన్, ప్రసన్న కుమార్ శర్మ, మహమ్మద్ అసదుద్దీన్, నందిమల్ల యాదయ్య ముదిరాజ్, ధాయిదా రావిందర్, Shri Uppala Srinivas Gupta, Gaddam Chandrasekhar Reddy, Nagabhushanam G Nagabhushanam, Upender Reddy, Dharmarao, Nuthi Satyanarayana Goud, Durga Prasad, C Venkata Govindarao, Pendli Srinivas Reddy 69 మందికి జనరల్ సెక్రటరీగా ఎంచుకున్నారు. దాదాపుగా 27 మందిని వైస్ ప్రెసిడెంట్లుగా నిన్న పిసిసి సంబంధించినటువంటి కార్యవర్గం ఏదైతే దాదాపుగా 96 మందిని లిస్ట్ అయితే ఫైనల్ చేసింది. మరి వీళ్ళంతా కూడా పార్టీ కోసం కష్టపడ్డోళ్ళకే మేము పదవులు ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేసినాం. ఇగో చూడండి, సుమారు 2 దశాబ్దాలుగా కాంగ్రెస్ లో కొనసాగుతున్న వారికే ఈ కమిటీలో పెద్దపీట వేసిందట. ఇక పెద్దపీట వేసిందా లేదనేది కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎవరైతే పదవులు వచ్చినాయో వాళ్ళ గురించి కాంగ్రెస్ పార్టీ నాయకులే చెప్తారు. ఈ 2-3 రోజులల్లా ఏం చెప్పలేదంటే ఓకే, న్యాయబద్ధంగా వచ్చినట్టే లిస్టు. ఏది ఏమైనా కానీ పిసిసి కార్యవర్గం బొనాంజో పెద్ద జాంబో ప్యాక్ ను మాత్రానికి సో మరి కాంగ్రెస్ అయితే రిలీజ్ చేసింది. ఎందుకంటే అక్కడ సర్పంచ్ ఎన్నికలు కానీ లేదా ఇక్కడ హైదరాబాద్ లో జిహెచ్ఎంసీ ఎన్నికలు కానీ ఈ రెండు ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఆ 3 మంత్రి పదవుల్ని ఎప్పుడైతే మొన్న ఖాయం చేసిరో నిన్న కూడా పిసిసి కార్యవర్గాన్ని స్పీడప్ చేసి తాజాగా ఒక 100 మందికి కొత్తగా పదవులు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది.